ఇదిగోండి, ఈరోజు నేతి బీరకాయ పచ్చడి చేసి మీకు చూపిస్తాను. నేతి బీరకాయ టమాటా చేసి చూపిస్తా పచ్చడి అండి. నేతి బీరకాయ, ఇగోండి టమాటాలు, పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు. చూసారుగా, ఈ విధంగా నేను మీకు అన్నీ చేసి చూపిస్తాను. చక్కగా తాలింపు పెట్టి ఏమా ఇగో దీంట్లో ఈ నేతి బీరకాయకి కొబ్బరి వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, రకరకాల ఇంకా చేసుకోవచ్చు, మామూలు పచ్చడి చేసుకోవచ్చు. ఏమో నేతి బీరకాయ చాలా ఆరోగ్యానికి మంచిది. నేను అన్నీ వివరించి చెప్తాను మీకు. ఇదిగోండి, మనం మూకుడు పెట్టాను, మిరపకాయలు వేపెత్తాను దీంట్లో. ఇదిగోండి, మినపప్పు ఏమి వేయక్కర్లా, ముక్కల కింద చేసాను చూసారా, పేలిపోతాయి కదా, ఆ రకంగా ముక్కలు చేసుకోవాలి. చక్కగా ఆ రకంగా ముక్కలు చేసుకున్నారనుకోండి, మనకి ఏమి కంగారు ఉండదు పొయ్యి కాడ ఉండటానికి. ఏముంది, మా కాయ పలంగా వేసుకున్నామంటే డామ్ డీమ్ అని పేలిపోతాయి. ఎందుకండి, మొహం మీద మళ్ళీ మనకి మన మీద పడిపోద్ది నూనెతో సహా. ఇవి వచ్చి హడావిడి చేసేస్తాయి. చూసారు కదండి, ఆ రకంగా వేసుకున్నాను. మళ్ళీ ఇవేమో నేను ఇవన్నీ ముక్కలు ఈ రకంగా చక్కగా టమాటా ముక్కలేంటి నేతి చక్కగా ఈ నూనెలోనే మళ్ళీ మగ్గబెట్టేసేలాగా, ఇదే నూనెలో మగ్గబెట్టేసేలాగా. అది దీంట్లో మినపప్పు వేయనండి, ఎందుకంటే మనం ఆల్రెడీ తాలింపు పెడతాను కదా, చక్కగా తాలింపే కమ్మన వాసన వస్తుంది. ఇంక ఇందులో ఎందుకంటే వేస్ట్గా అనవసరంగా, వేస్ట్ అని కాదు, ఇంక ఇందులో అవసరం లేదు. ఈ రకంగా చాలండి, మరీ మళ్ళీ చిరాగ్గా ఉంటుంది. ఈ రకంగా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి తీసాం కదండి, అదే నూనెలో ఇవి వేసేస్తున్నా, చక్కగా మగ్గిపోద్ది. మనకి చూస్తాకే ఇంత ఉన్నాయి, ఇలాగున్నాయి, మళ్ళీ మగ్గంగానే ఇంత అయిపోద్ది, కొంచెం అయిపోద్ది గుప్పుడంతా, చక్కగా మగ్గిపోద్దండి.
చూసారుగా, దీంట్లో కొంచెం ఉప్పు వేస్తే చక్కగా చక్కగా మగ్గుద్ది. కొంచెమే, ఎంత అవసరం, కొంచెం ఉప్పు వేస్తే, కల్లుప్పు వేస్తున్నాను కదండి, అంటే పసుపు కూడా వేద్దాం కొంచెం. అది కొంచెం మనం ఇలా ఈ రకంగా కలిపి చేస్తే మొక్కకి చక్కగా ఊరి నీరు వచ్చేస్తుంది కదా, చక్కగా మగ్గిపోద్ది. ఈ రకంగా చక్కగా మగ్గిపోద్ది. ఇదిగోమ్మా చక్కగా చూసారా, ఇదిగో ఈ రకంగా చక్కగా మగ్గుతుంది. ఎంత నీరు వచ్చిందో చూసారా, నీళ్లు పోయలేదు ఏం పోయలేదు. పచ్చిమిరకాయలు తీసిన దాంట్లోనే అవి ఆ నూనెలోనే ఇవి వేసాను, చక్కగా మగ్గిపోతుంది. నేతి బీరకాయ బాగా నీరుగా ఉంటుంది కదమ్మా, అది చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. పచ్చడి చేస్తే ఇంకా అదిరిపోద్ది. చూసారుగా నేతి బీరకాయ టమాటా పచ్చడి. ఇంకోండి ఎంత నీరుందో చూసారు కదా, ఇదంతా బాగా దగ్గరికి రావాలి, మెత్తగా అయిపోద్ది అప్పుడు. ఇదిగో చక్కగా ఈ రకంగా ఇలా మగ్గినాయండి. చూసారు కదా, చక్కగా దగ్గరికంటే మగ్గేసినవి నీళ్ళు లేకుండా. ఇప్పుడు మనం ఇదిగోండి పచ్చడికి ఇవన్నీ రెడీ చేసేస్తున్నాను. ఇదిగోండి కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఆల్రెడీ కొంచెం వేసాను అందులో, కావాలంటే చూసుకుని వేసుకోవచ్చు. పచ్చడి మొత్తం పాడైపోద్ది ఎక్కువ అయిందంటే. చింతపండు వేస్తున్నాను. ఇది ఆడేసిన తర్వాత అది వేద్దామండి. ఇదిగోండి చూసారా, ఇది ఆడేసాను. ఆడేసాం కదా, ఇప్పుడు మనం ఇది ఇది కూడా వేసేస్తానండి. మగ్గిపోయింది కదా చక్కగా. ఇదిగోండి ఇది కూడా వేసి మిక్సీ పెట్టి చేపిస్తాను మీకు. ఇదిగోండి పచ్చడి రెడీ అయిపోయింది. నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారుగా. ఇదిగోండి నేతి బీర టమాటా పచ్చడి చేసి చూపించాను కదా మీకు. దానికి కావలసిన ఈ తాలింపులండి. ఇవి పచ్చెనపప్పు, మినపప్పు, ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఇదిగోండి ఎల్లుల్లిపాయి, కరివేపాకు. చూసారు కదా, దానికి సంబంధించినవి మీకు అన్నీ తాలింపు పెట్టి చక్కగా చూపిస్తాను నేను. ఇదిగోండి ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ పోస్తానండి. ఇప్పుడు ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసాను.
చూసారా, చక్కగా తాలింపు పెట్టుకుంటే నేతి బీర ఏమండి, బీరకాయ మామూలు బీరకాయ అయినా బాగానే ఉంటుంది పచ్చడికి, ఇదైనా బాగానే ఉంటుందండి. నేతి బీరకాయ అంటే కార్తీక మాసంలోనే బా బాగా అరుదుగా దొరుకుతాయి, కానీ మంచి మంచిది కూడా కార్తీక మాసంలో తింటాం. ఏమండి, ఇదిగోండి పచ్చెనపప్పు వేస్తున్నా, మినప్పప్పు వేస్తున్నానండి, ఆవాలు, కొంచెం మెంతులు వేయాలండి. మెంతులు మరి ప్రతి దాంట్లో మంచిది, నెలకి బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిదే కదా. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నానండి. అన్నీ వేసేసానండి. ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు వేద్దాము. ఎండుమిర్చి వేసేసాను, కరివేపాకు కూడా వేసేస్తున్నాను. మంచి వాసన వస్తుందండి, కమ్మన వాసన వచ్చేస్తుంది. పచ్చడిలో కూడా చేరింది అనుకోండి ఇంకెంత బాగుంటుందండి. పచ్చడిలో పసుపు వేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, పసుపు నేను వేస్తానండి, యాంటీబయాటిక్ కదా, మీకు ఎప్పుడు నేను చెప్తాను. పసుపు దగ్గర మట్టుకి నేను వెనకాడను. అయిపోయింది కదండి ఈ తాలింపు వేగిపోయింది చక్కగా. ఇప్పుడు మనం ఇదిగోండి ఈ పచ్చడి ఆడాను కదా, ఇదిగో మిక్సీలో ఆడేసాను మీకు పచ్చడి చూసారుగా. ఇదిగోండి మిక్సీలో ఆడేసాను. ఇప్పుడు మనం చక్కగా అటు ఇటు కలదిప్పేసుకోవాలి. టమాటా నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారుగా, ఈ విధంగా చక్కగా చేసుకోవాలి. అసలు అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే ఉంటుందండి, ఆహాహా మధురాతి మధురంగా ఉంటుందండి. చూసారుగా, మీరు కూడా చక్కగా ఇలా చేసుకొని నాకు చక్కగా శుభ్రంగా తినండి. మీ గురించే నేను కూడా ఇలా చేస్తున్నాను. మీరు చూస్తారు, మీరు చేసుకుంటారా నేనమ్మా. చూసారు కదండి, నేతి బీరకాయ టమాటా పచ్చడి ఆ రకంగా చక్కగా చేసుకోవాలి. నేను అన్ని అన్నీ వివరించి మీకు చూపించాను, ఆ ప్రకారంగా చేసుకోండి అమ్మా. ఏమ్మా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా నొక్కండి అమ్మా, అందరూ లైక్ చేయండి తప్పనిసరిగా మీ ఆంటీ గారికి. ఓకే.